భారతదేశంలో అనేక మంది అక్రమ వలసదారులు వచ్చి దేశాన్ని అస్థిరపరుస్తున్నారు. తీవ్రవాదులు పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి ఈ దేశంలోకి అక్రమంగా వచ్చి ఈ దేశంలో పౌరసత్వాన్ని అనేక గుర్తింపు కార్డులు, Aadhaar card, voter card, PAN card ఇలాంటివి సృష్టించుకొని భారతీయ పౌరులుగా చలామణి అవుతున్నారు. నిజానికి వారు భారతీయ పౌరులేనా అనే విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. బాంబే హైకోర్టు స్పష్టం చేసింది ఒక కేసులో, అబ్దుల్ రవూఫ్ సర్దార్, ఇతను బంగ్లాదేశ్ నుంచి ఇండియాకు చొరబాటుదారుడు. ఇతను 11 నెలల నుంచి ఇండియాలో ఉంటూ తను Aadhaar card, voter card, PAN card, ration card మరియు పాస్పోర్ట్ సంపాదించి తను భారతీయుడని చెప్పడం జరిగింది. కానీ ఇండియన్ గవర్నమెంట్ పోలీసులు అతను అక్రమ వలసదారుడుగా గుర్తించి అతన్ని జైలు వేయడం జరిగింది. అతనికి బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరించింది. అతను అక్రమ వలసదారుడు. బాంబే హైకోర్టు జడ్జి ఏం చెప్పారంటే, Aadhaar card, voter card, ration card మరియు పాస్పోర్ట్ ఉంటేనే భారతీయ పౌరసత్వం వచ్చినట్టు కాదు. 1955 భారతీయ పౌరసత్వ చట్టం ప్రకారం ఎవరు భారతీయ పౌరులు అవుతారు, ఎవరు పౌరులు కారు, పౌరులు కావాలంటే ఏ విధంగా ఉండాలనేది భారతీయ పౌరసత్వ చట్టం 1955 చెప్పడం జరిగింది. మన దేశంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ అనేక ఈ యొక్క దేశాలు మన దేశంలో చొరబడి వారి దేశాన్ని అస్థిరపరుస్తూ టెర్రరిజం వైపుకు దారి మళ్లిస్తున్నారు. నిజంగా కూడా మన యొక్క ఎకనామీని కూడా దెబ్బతీస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే మన భారతదేశంలో అనేక మంది ఓట్ కార్డ్ని సంపాదించి చాలా వరకు కూడా వారు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఓట్లు పెరిగిపోయినాయి, అక్రమ ఓట్లు పెరిగిపోయినాయి. దీని ద్వారా కూడా వారు రేషన్ కార్డు సంపాదించి మన యొక్క భారతీయ సంపాదన కూడా వారు కొల్లగొట్టేస్తున్నారు. దీనికి చెక్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. బాంబే హైకోర్టు చెప్పింది, ఇంకా భారతదేశంలో చాలామంది ఇలాంటి వారు ఉన్నారు, వీళ్ళని గుర్తించే ప్రయత్నం చేయాలి. గుర్తించే ప్రయత్నం చేసి వారిని మన భారతదేశం నుంచి పంపించేస్తేనే ఈ దేశంలో ఎకనామీ మరియు సుస్థిరత అనేది అభివృద్ధి చెందుతుంది. మన దేశం కూడా సౌభాగ్యవంతంగా అవుతుంది. కాబట్టి ఒక ఆధార్ కార్డు ఉంటేనో ఓటర్ కార్డు ఉంటేనో భారతీయ పౌరులు ఎన్నటికీ కాలేరు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ రెండు దేశాలు ఎప్పుడు కూడా మన భారత్లోకి అక్రమంగా చొరబడుతూనే ఉంటారు. ఆ దేశ ప్రజలు, అక్కడున్న ప్రభుత్వాలు కూడా ప్రేరేపిస్తూనే ఉంటాయి. ఎందుకంటే మన భారతదేశంలో ఈ యొక్క అభివృద్ధిని వాళ్ళు ఓర్వలేక ఈ దేశాన్ని ఎప్పటికప్పటికి అస్థిరపరచాలని ఒక కుట్రతోటి ఈ యొక్క కుట్రతోటి అక్కడున్న ప్రజల్ని ఇక్కడికి పంపించి ఈ దేశంలో అనేక రకాలైన సమస్యలు సృష్టించాలనే ప్రయత్నం ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటారు. అందుకు అనుగుణంగానే ఇక్కడ ఒక డబ్బులు ఎగజల్లి voter card, Aadhaar card, PAN card, ration card వీటిని సృష్టించుకొని వీరు ఇక్కడ భారతీయ పౌరులుగా చలామణి అవుతూ ఇక్కడున్న సమాచారాన్ని కూడా వారి దేశాలకు చేరవేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని అరికట్టాలంటే ఇంకా ఎలక్షన్ కమిషన్ చాలా నిర్ణయాలు, కఠినమైన నిర్ణయాలు తీసుకుని 1955 భారతీయ పౌరసత్వ చట్టం ప్రకారం వాళ్ళు పౌరుల కారా అనేది నిర్ధారించి వారికి ఓటు హక్కును, రేషన్ కార్డును అన్నిటిని కూడా రద్దుపరిచి వారిని దేశం నుంచి పంపించేస్తేనే మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది. Thank you మిత్రులారా, thank you.